Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే యూట్యూబ్లో Video Chapters అంటే ఏంటి, సో అవి మనం అసలు ఎందుకు ఉపయోగించాలి, అలాగే Video Chapters ఒక వీడియోకి మనం ఎలా యాడ్ చేయాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ నేను అయితే చూపిస్తాను. సో వీడియో అయితే చివరి దాకా చూడండి. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే YouTube video chapters అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో తీసుకోండి, ఏదైనా ఒక వీడియో తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చాలా వీడియోస్ తీసాను, ఒక టెంపుల్ వీడియో తీసుకుందాము. ఒక టెంపుల్ వీడియో తీసుకున్నప్పుడు మనకి టెంపుల్ వీడియోకి Introduction ఉంటుంది, అలాగే టెంపుల్కి ఎలా రీచ్ అవ్వాలి అనేది ఒక పార్టు, టెంపుల్ ఎక్కడ ఉంది అనేది ఒక పార్టు, అలాగే టెంపుల్ టైమింగ్స్ అనేది ఏంటి అది ఒక పార్టు, టెంపుల్లో పూజా వివరాలు ఉంటాయి అదొక పార్టు, లేదంటే దేవస్థానం రూమ్లు ఏమన్నా ఉన్నా దాని గురించి చెప్పినప్పుడు అదొక పార్టు. సో ఇలా ఒక వీడియో మనం తీసుకుంటే ఆ వీడియోలో చాలా పార్ట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యూయర్ మన వీడియో చూస్తున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఒక వీడియో చూస్తున్నాను టెంపుల్ గురించి. సో ఆ టెంపుల్ వీడియోలో ఫర్ ఎగ్జాంపుల్ వీడియో ఒక ట్వంటీ మినిట్స్ ఉందనుకోండి, నాకు టెంపుల్ టైమింగ్స్ ఒకటే కావాలి ఆ వీడియోలో. అంటే ఆ ట్వంటీ మినిట్స్లో ఆ టెంపుల్ టైమింగ్స్ ఎక్కడ ఉందో నాకు తెలీదు. నార్మల్గా మనం వీడియో చూసేటప్పుడు నాకు తెలీదు ఆ టెంపుల్ టైమింగ్స్ ఒక చిన్న దానికోసం నేను వీడియో మొత్తం కూడా చూడాలి. సో అలా వెయిట్ చేయకుండా ఒక చిన్న మనకు కావాల్సిన చిన్న పార్ట్ కోసం వీడియో మొత్తం కూడా చూడకుండా యూజర్కి హెల్ప్ అవుతుంది అనమాట. మనం కనుక Video Chapters కనుక యాడ్ చేస్తే, అంటే ఆ వీడియోలో కింద చూపిస్తారు అనమాట Chapters మనం ఒకసారి యాడ్ చేసామంటే ఇది Introduction, ఇది టెంపుల్ టైమింగ్స్, ఇది టెంపుల్ ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి. సో ఇలా మనం యాడ్ చేసామంటే యూజర్ వ్యూయర్కి చూసేటప్పుడు తెలిసిపోతుంది, ఓకే టెంపుల్ టైమింగ్స్ ఇక్కడ ఉందని చెప్పేసి ఆ వీడియోలో ఆ పర్టికులర్ పార్ట్ క్లిక్ చేసి వీడియో అయితే చూస్తారు. సో ఇది మనకి Video Chapters అంటే. Video Chapters అంటే ఏంటంటే మనకున్న వీడియోని Chapters వైజ్ డివైడ్ చేసి అక్కడ మనకి క్లియర్గా అయితే చూపిస్తుంది. వీడియో అప్లోడ్ చేసినప్పుడు బాటంలో Chapters పార్ట్స్ చూపిస్తారు అనమాట. Introduction ఏది, టెంపుల్ టైమింగ్స్ ఏంటి, టెంపుల్కి ఎలా వెళ్ళాలి. సో ఇలాగా ఆ Chapters మనం అయితే ఇవ్వాలి. యూట్యూబ్ అప్లో వీడియోలో అప్లోడ్ చేసేటప్పుడు డిస్క్రిప్షన్లో మనం అయితే ఈ Chapters అనేవి యాడ్ చేయాలి. సో ఇలా మనకి దీనివల్ల ఉపయోగం ఏంటో చెప్పాం కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యూవర్ మన వీడియో చూసినప్పుడు పర్టికులర్ పార్ట్కి ఆ వీడియోలో పర్టికులర్ పార్ట్కి కావాలనుకుంటే వాళ్ళు ఈజీగా అయితే నావిగేట్ అయ్యి ఆ పార్ట్ అయితే వీడియో అయితే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చూసి, సో వీడియో కనుక మనకు వాళ్ళకి నచ్చితే కనుక లైక్ చేస్తారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో వాళ్ళకి ఈజీగా యాక్సెస్ అవుతుంది అనమాట. అంటే మొత్తం full video twenty minutes twenty five minutes ఉందనుకోండి, అంతసేపు వీడియో అంతా కూడా వాచ్ చేయలేరు కదా. సో వాళ్ళు వాచ్ చేయకుండా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు చూసుకుని సో మళ్ళీ మనకి నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వీడియో లైక్ చేస్తారు. సో ఈ విధంగా మనకి ఛానల్ కూడా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు ఈ Video Chapters ఎలా యాడ్ చేయాలని చెప్పేసి మీకు నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను గైడ్. సో నేను తీసి వీడియోకే మీకు నేను చూపిస్తాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇప్పుడు మీకు నేను ఆల్రెడీ ఒక వీడియోకి అయితే ఎగ్జిస్టింగ్ వీడియోకి అప్లోడ్ చేశాను, ఆల్రెడీ Chapters యాడ్ చేశాను. సో అది మీకు నేను జస్ట్ చూపిస్తున్నాను ఎలా ఉంటుందని చెప్పేసి చూడండి. సో ఈ వీడియోకి ఏంటంటే డిస్క్రిప్షన్లో మనం అయితే ప్రతి వీడియోకి కూడా యాడ్ చేయాలి ఎక్కడైనా సరే. ఈ డిస్క్రిప్షన్లో మీరు స్టార్టింగ్ యాడ్ చేయొచ్చు, లేదంటే మధ్యలో యాడ్ చేయొచ్చు, లేదంటే ఎండింగ్లో కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే మిడిల్లో యాడ్ చేశాను. సో ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో మనం ప్లే చేసుకుంటే కనుక మీకు ఎలా చూపిస్తుంది Chapters అని చెప్పేసి చూడండి. బాటంలో మీకు చూపిస్తుంది చూడండి, ఇక్కడ రకరకాల చూపిస్తుంది. ఫస్ట్ అయితే Introduction. సో ఇలా మీ యూజర్ అయితే నావిగేట్ అవ్వచ్చు అన్నమాట ఈజీగా. Where is the temple and how to reach, puja types and price details, temple view, temple timings, నిత్య కళ్యాణ తారాబలాల పట్టిక, how to book Nithya Kalyan tickets online. So ఈ వీడియోకి ఇన్ని Chapters ఉన్నాయి చూడండి, కింద అయితే నేను క్లియర్గా అయితే మీకు చూపిస్తుంది. సో ఇలా Chapters చూపించడం వల్ల ఏంటంటే వ్యూవర్కి అయితే హెల్ప్ఫుల్ అవుతుంది. వాళ్ళకి ఏ పార్ట్ అయితే కావాలో పర్టికులర్ పార్ట్ ఈజీగా అయితే నావిగేట్ అయ్యి వాళ్ళు అయితే వీడియో చూడడానికి అయితే హెల్ప్ఫుల్ అవుతుందండి. ఇప్పుడు మన వీడియోకి Video Chapters ఎలా యాడ్ చేయాలో మీకు చూపిస్తాను చూడండి. సో ముందుగా మీరు ఏంటంటే మీరు ఒక వీడియో తీసిన తర్వాత ఆ వీడియో ఎడిటింగ్ కూడా అయిపోయిన తర్వాత మీ వీడియో మీరే ఒకసారి మళ్ళీ మొత్తం కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు ఎక్కడెక్కడ ఏ ఏ పార్ట్స్ ఉన్నాయో ముందుగా నోట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ రాసాను చూడండి, జీరో జీరో Introduction, అది ఎవరికైనా కూడా Introduction ఉంటుంది. సో అది మీరు బై డిఫాల్ట్గా అయితే పెట్టేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ చాప్టర్ యాడ్ చేసేటప్పుడు మినిమం పది సెకండ్ల గ్యాప్ అయితే ఖచ్చితంగా ఉండాలి, అది చూసుకోండి. మినిమం టెన్ సెకండ్స్ డ్యూరేషన్ అయితే ఉండాలి చాప్టర్. సో అది మెయిన్ పాయింట్, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నేను ఏంటంటే నేను చెప్పిన వీడియోలో Chapters అంటే ఏంటి అనేది నేను ట్వంటీ సెకండ్స్ దగ్గర అయితే స్టార్ట్ చేశాను. సో అందుకని జీరో జీరో ట్వంటీ దగ్గర Chapters అంటే ఏంటి అని పెట్టాను. నెక్స్ట్ ఇది Chapters అంటే ఏంటి, ఎందుకు ఉపయోగించాలి అనేది ఎక్కడ చెప్పాను, వన్ ఫిఫ్టీ ఎయిట్ దగ్గర చెప్పాను. సో అలాగ మీరు టైం డ్యూరేషన్ ఎక్కడైతే చెప్పారో వీడియో చూసుకుని ఆ టైం అయితే నోట్ చేసుకుని పెట్టుకోండి. ఈ విధంగా మీరు మొత్తం కూడా కాపీ చేసుకోండి. టైమింగ్స్ అన్ని ఆల్రెడీ ఒక దగ్గర రాసి పెట్టుకున్నప్పుడు నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మనకి వీడియో టైటిల్ యాడ్ చేస్తాం కదా, టైటిల్ యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత డిస్క్రిప్షన్ అని ఉంటుంది చూడండి, యాడ్ డిస్క్రిప్షన్ అని చెప్పేసి. సో అక్కడ మనం ఇదైతే యాడ్ చేయాలి. అది ఎలాగో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో నేనైతే టైటిల్ అయితే ఇచ్చేస్తున్నాను. నేను మ్యాక్సిమం ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా ముందుగా నోట్స్లో అయితే రాసి పెట్టుకుంటాను. ఇక్కడ నుంచి కాపీ చేసి అక్కడైతే పేస్ట్ చేసుకుంటాను. సో ఇప్పుడు నేను టైటిల్ అయితే ఇచ్చాను వీడియోకి. టైటిల్ ఇచ్చిన తర్వాత డిస్క్రిప్షన్, ఇక్కడ యాడ్ డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేయండి. డిస్క్రిప్షన్ కూడా నేను టైటిల్ కాపీ చేస్తున్నాను, అలాగే Video Chapters కూడా మొత్తం కూడా కాపీ చేసి అక్కడైతే పేస్ట్ చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా మీరు Chapters అయితే యాడ్ చేసుకోవాలి. ఈ Chapters అనేసి మీకు సింపుల్గా ఒక హెడ్డింగ్ కూడా ఇస్తున్నాను చూడండి, video chapters and timings time stamps. So ఈ హెడ్డింగ్ పెట్టుకుని దాంట్లో మీరైతే Chapters అయితే యాడ్ చేసుకోవాలి. ఈ Video Chapters అనేది మీరు వీడియో స్టార్టింగ్ డిస్క్రిప్షన్ స్టార్టింగ్లో ఇచ్చుకోవచ్చు, లేదంటే ఈ విధంగా మిడిల్లో ఇచ్చుకోవచ్చు, లేదంటే మీరు ఎండింగ్లో కూడా ఇచ్చుకోవచ్చు అండి. వీడియోకి ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు. కాకపోతే వీడియో చాప్టర్ టైం డ్యూరేషన్ వచ్చేసరికి మినిమం టెన్ సెకండ్స్ అయితే ఉండాలి. అది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. డిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీరు బ్యాక్ వచ్చేసి వీడియో అయితే అప్లోడ్ చేసుకోండి. అప్లోడ్ చేసిన తర్వాత జస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, మీ వీడియోకి Chapters అయితే యాడ్ అయిపోయి ఉంటాయి ఇందాక నేను చూపించినట్లుగా. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు వీడియో Chapters కింద నేమ్ ఇస్తున్నారు కదా, టైం ఇచ్చి డ్యూరేషన్ ఇచ్చి పక్కన నేమ్ ఇస్తారు. మీరు ఏ నేమ్ అయితే ఇచ్చారో, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ Introduction ఒకటి, అలాగే టెంపుల్ టైమింగ్స్ అనుకోండి. సో మీరు ఏ నేమ్ ఇస్తే టెంపుల్ టైమింగ్స్ ఆ నేమే మీ వీడియోలో ప్లే చేసినప్పుడు కింద చాప్టర్స్లో అయితే చూపిస్తుంది. సో ఆ నేమ్ కరెక్ట్గా ఇచ్చుకోండి, స్పెల్లింగ్ కరెక్ట్ చూసుకోండి. ఒకవేళ మీరు కావాలంటే మళ్ళీ ఎడిట్ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి మార్చుకోవచ్చు. మార్చుకున్న తర్వాత అప్డేట్ అయితే ఇమీడియట్గా అయితే అప్డేట్ అయిపోతుంది. సో లేటెస్ట్ అయితే చూపిస్తుంది వ్యూయర్స్కి. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో. యూట్యూబ్ వీడియోలో డిస్క్రిప్షన్లో మనం Video Chapters ఎలా యాడ్ చేసుకోవాలి, అది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్పేసి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మాయి నా ప్రపంచం. Thank you so much for watching this video. Bye.